తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఎక్కడ పట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కావాలని వారిని ఇబ్బంది పెట్టే విధంగా ఆస్తులు ధ్వంసం చేయటం, కేసులు పెట్టడం, జైలుకు పంపటం, ఈ విధంగా చేస్తూ ఉన్నది మనం చూస్తాం. గతంలో మన కావలిలో ఎక్కడెక్కడ అటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈరోజు మన కావలిలో కూడా ఇటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అమౌంట్స్ కట్టించుకొని చాలా మంది పేదవారు, వారు ఎస్సీస్ ఉన్నారు, ఎస్టీస్ ఉన్నారు. స్కామ్, దాదాపు 100 కోట్ల రూపాయల స్కామ్. అతను ప్రజలని, ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ని మోసం చేస్తే ఆ కేసు ఏమైందో అర్థం కాదు. ఆ కేసు నీరు కార్చే విధంగా ఈరోజు అయిపోయింది. అటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా ఈరోజు ఈ చిన్న చిన్నవి పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా ఈరోజు పోలీసు ప్రయత్నిస్తున్నారంటే నిజంగా బాధేస్తూ ఉంది. ఈ విధంగా పెడుతూ ఉంటే మనం ఈరోజు ప్రజలకి ఏమీ చేయలేకపోతున్నాం, వాటిని ప్రజల్లోకి తీసుకొని పోతారు ఈ సోషల్ మీడియా ద్వారా అనే ఒక భయంతో ఈరోజు ఆ పెట్టే విలేకరులని భయపిస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారని ఈరోజు ఇటువంటి ప్రయత్నాలు ఈ పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా చేస్తా ఉన్న మాట వాస్తవం.
ఈరోజు ఏ విధంగా పోలీసు వారిని శాసించేది ఈరోజు ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే కాడ ఒక మీడియా ముసుగులో ఉన్న ఒక బ్రోకర్, అతను ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని శాసిస్తున్నాడు, అతను ఆర్డర్స్ ఇస్తున్నాడు. అతనికి భయపడి ఈరోజు ఒక డిఎస్పీగా ఉన్న శ్రీధరరావు గారు కూడా నేను ఏమీ చేయలేను, నా వల్ల కాదు, మీరు పోయి సిఐకి కంప్లైంట్ ఇచ్చుకోండి అని ప్రత్యక్షంగా నాతోటే, నేనే పోయి కంప్లైంట్ ఇస్తే నాతోటే ఆయన చెప్పారంటే ఈరోజు ఒక డిఎస్పీగా ఉండటం సిగ్గు చేయడం కూడా నేను తెలియజేస్తున్నాను. అవమానకరం. చర్యలు తీసుకోవాల్సిన డిఎస్పి ఒక మీడియా బ్రోకర్కి భయపడి ఈ విధంగా చేయటం నేనైతే ఎక్కడ చూడగా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా కూడా నేను ఎప్పుడు చూడగా. అది అడిగితే ఈరోజు కేసులు పెడతారు, ఇబ్బంది పెడతారు, ఫాలో చేస్తారు. ఆ మీడియా సోదరుని నిర్బంధించేదానికి నిన్న రాత్రి దాదాపు 20-30 మంది పోలీసులు అతని కోసం కాపు కాసి ఉన్నారంటే ఈరోజు ఎంత దారుణం. ఎందుకంటే పోలీసు డిపార్ట్మెంట్ ప్రజలకి మంచి చేసేదానికి ముందుండాలి. ఈ సోషల్ మీడియా సోదరుని చిన్న వాటిని కూడా భయపించి భయభ్రాంతులకు గురి చేసి అందులో ఒక ఎస్సీని కూడా చూడకుండా అతని మీదకి ఎస్సీ ఎస్ఐ కానీ, ఎస్సీ కానిస్టేబుల్ కానీ, ఎస్సీ సిఐ కానీ వారిని పెట్టి ఈరోజు అతన్ని ఇబ్బంది పెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం. ఎందుకంటే కావలి అనేక అరాచకాలు జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య మనం చూసాం ఒక స్కామ్ కావలి ముసునూరులో దాదాపు న్యాయాన్ని రక్షించాల్సిన పోలీసులే ఇటువంటి అరాచకాలు, స్కామ్స్ జరుగుతున్నవి వదిలేసి చిన్న చిన్న కేసులు, పెట్టి కేసులు, ఒక మీడియా సోదరుడు అతని స్వేచ్ఛని హరించడమే కాకుండా వారిని కావాలని చిన్న చిన్న కేసులు పెట్టి తర్వాత రౌడీ షీట్స్ ఓపెన్ చేయించి ఈరోజు వారిని జైలు పంపే విధంగా చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోలీసు డిపార్ట్మెంటు పోషిస్తుందంటే, అది కూడా స్వయంగా 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండి ఒక మీడియా ముసుగుగా ఒక బ్రోకర్లాగా ప్రస్తుత ఎమ్మెల్యే వద్ద ఉన్న వ్యక్తి అసభ్య పదజాలంతో, సంస్కారం లేని వాక్యాలతోటి సోషల్ మీడియాలో పెడుతూ ఉంటే, స్వయంగా నేను పోయి డిఎస్పీ గారు చెప్తే నాకు ప్రెజర్స్ ఉన్నాయి, అతన్ని నేను ఏమీ చేయలేను అని చెప్పాడంటే ఆ డిఎస్పీ యొక్క వాల్యూస్, పోలీసు డిపార్ట్మెంట్ యొక్క వాల్యూస్ ఏ విధంగా తగ్గిపోతున్నాయో, పోలీసు డిపార్ట్మెంట్ అంటే ప్రజల్లో ఎంత చులకన అయిపోద్దో ఒక్కసారి ఆలోచించాలని నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, డిపార్ట్మెంట్ వారిని, ముఖ్యంగా మన ఎస్పీ గారిని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎస్పీ గారు గతంలో కొన్నిసార్లు కూడా ఇమీడియట్గా స్పందించారు, చక్కగా వాటిని కంట్రోల్ చేయగలిగారు. కానీ ఇప్పుడు కావలిలో జరుగుతున్నవి తప్పకుండా ఎస్పీ గారు కూడా దృష్టి పెట్టాలి, ఇటువంటి అరాచకాలని ఆపాలని నేను తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ తెలుసు బయట ఏం జరుగుతుందో, లోపల ఏం జరుగుతుందో. చెప్పేవి నీతులు, చేసేవి అంతా ఏ విధంగా చేస్తారో ప్రజలకు అర్థమవుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, సముద్రం ఇసుకే వీడియోలతో సహా ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చినాక మాట్లాడుతూ ఉన్నారు, ఆ అవినీతి జరిగింది, ఈ అవినీతి జరిగింది. ఎస్, మాట్లాడచ్చు. ఈరోజు రుద్రకోట కొండని ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావలికి వచ్చండి ఏదో ఒకటి జరుగుద్ది అని అంటే వాళ్ళు ఎవనొకడు కొట్టేది ఆ ప్రతాప్ రెడ్డి వచ్చినప్పుడు జరిగింది. ఈ విధంగా గందరగోళం సృష్టించే దాంట్లో ఈ ఎమ్మెల్యే ఆదేశిస్తున్నాడా, అలాగే అప్పచెప్పి వాడి చేత పోలీసు డిపార్ట్మెంట్నే నడిపిస్తున్నాడా అనేది అర్థం కావటం లేదు. చేస్తున్నారో ఈరోజు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇదిగో స్వయంగా నేనే పోయా రుద్దుకాడికి, నేనే వీడియో తీసా. 4-5 జేసీబీలు, 200s, 20-30 tippers ఆడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ మాఫియా జరుగుతుంది. రుద్దుకోట అడిగితే ఆ గ్రామస్తుని ఎవడైనా మాట్లాడితే అంతే మీ సంగతి అని భయపించడం. ఆఖరికి ఒక వివేకాన్ని ఎత్తుకొచ్చి ఇంట్లో కట్టేసి కొట్టాడంట రుద్దుకోట ఉండే వివేకాన్ని. ఈ విధంగా చేస్తూ ఉంటే ముఖ్యంగా నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాను, దీని మీద దృష్టి పెట్టండి. ఈ గ్రావెల్ మాఫియా, మెటల్ మాఫియా, సముద్రపు ఇసుక mafia, ration mafia, belt shop mafia, ఇవన్నీ కూడా విచ్చలవిడిగా జరుగుతాయి. అందుకే ఈ మధ్య సర్వే కూడా చూసాం. సర్వే కూడా మేమంతా చూస్తుంటారు. దాంట్లో కూడా నాకు కావాలి నెంబర్ 1. మీకు ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది మంచి పాలన అందించమని, రౌడీజం చేయమని కాదు, మంచి పేరు తెచ్చుకోమని. మంచి పేరు తెచ్చుకుంటే మేము తప్పకుండా అభినందిస్తామని చెప్పున్నాం. I love కావలి పెట్టారు, బ్రహ్మాండంగా అభినందించాం. ఏదైనా మంచి పని చేస్తే అది అభినందిస్తాం. మీరు ఇటువంటి అరాచకాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ చేస్తే తప్పకుండా ప్రశ్నిస్తాం. మీరు కేసు పెట్టినా, మీరు ఇంకేదైనా అరాచకాలు సృష్టించినా వాటిని ఎదుర్కొంటాం. న్యాయం జరిగేదాకా ప్రజల పక్షాన ఉండి పోరాడతాం. ఇప్పుడిప్పుడే జనాలకి కూడా తెలుస్తూ ఉంది, ఏం తప్పు చేశాముగా మనం, అన్ని పథకాలు ఇచ్చిన జగన్నే మనం మోసం చేసామేమో అని ఈరోజు బాధపడతా ఉన్నారు. అనుకుంటున్నావేమో 30,000 మెజార్టీ అని. రాబోయే ముందు రోజుల్లో 30,000 ఉష్కాకైపోద్ది, ఉష్కాకైపోద్ది. ఇప్పటికే 71 మంది మీద నెగటివిటీ వచ్చింది. కాబట్టి అధికారులు కూడా నేను చెప్పేది, మీరు నీతి నిజాయితీగా చేసి మంచి పేరు తెచ్చుకోండి. ఇప్పుడున్న అధికారులు కూడా చాలామంది మేము ఉన్నప్పుడు పనిచేస్తున్నారు. కమిషనర్ గారు కావచ్చు, కొంతమంది సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, వాళ్ళందరూ మేము అధికారంలో ఉండగా ఈ విధంగా ఎప్పుడు చేయించే వాళ్ళ చేత. కానీ ఈరోజు వాళ్ళు కూడా కొద్దిగా ఈ తెలుగుదేశం మాయలో పడిపోతున్నామేమో డౌట్ వస్తుంది. ఇప్పటికన్నా పద్ధతులు మార్చుకొని న్యాయమైన పరిపాలన అధికారులు కూడా అందించాలా అని నేను తెలియజేసేదానికి కాబోయే ప్రజలందరూ కూడా ఇది బాగా గమనిస్తూ ఉన్నారు. ఇంకా బాగా గమనించాలి. గమనించి ఫ్యూచర్లో తగిన బుద్ధి చెప్పాలి కూడా తెలియజేస్తున్నాం. ఫైనల్గా మీరు.